మొన్నటి నుంచి కూడా మనం ఏ రాశి వారు 2025లో న్యూమరాలజికల్గా కొన్ని రెమెడీస్ అని నేను చెప్తున్నాను. అది మనకి పర్టికులర్ ఏంటంటే ఇంకా ఈ రెమెడీస్ కన్నా ఇంకా ఎఫెక్టివ్ రెమెడీస్ ఉంటాయి. కానీ మనం చెప్పాలి అంటే ఎలా, మనం ఈ జన్మజాతకం చూడాలి. మనం ఎవరి జాతకాలు కానీ ఆన్లైన్ వచ్చేసి సోషల్ మీడియాలో కానీ దాంట్లో కానీ చెప్పము, ఎందుకంటే మన దగ్గర టైం లేదు. ఈ వీడియో చేయడానికే మనకి చాలా టైం తీయాల్సి వస్తుంది. కాబట్టి మన బిజీలో మనమే ఉంటాం. డైలీ మనం ఒక 10-15 మెంబర్స్ కన్నా ఎక్కువ చూడ నేను, ఎందుకంటే వచ్చిన వాళ్ళకు ఒక 25 minutes to half an hour time ఇచ్చి వాళ్ళకి పూర్తిగా న్యూమరాలజికల్గా, ఆస్ట్రాలజికల్గా లక్కీ నెంబర్స్ ఏంటి, లక్కీ డేట్స్ ఏంటి, లక్కీ కలర్స్ ఏంటి, డైరెక్షన్స్ ఏంటి, ఎలాంటి మొబైల్ నెంబర్ తీసుకుంటే ఏ నెంబర్ తీసుకోవాలి, ఒకవేళ వెహికల్ నెంబర్ తీసుకుంటే ఏ నెంబర్ తీసుకోవాలి, ఎలాంటి కలర్స్ వాడుకోవాలి, ఎలాంటి డైరెక్షన్స్లో ఉండాలి, అపార్ట్మెంట్ కల్చర్ నీకు పనికొస్తుందా లేదా, లేదంటే నీకు నియర్ బై ఏమి ఉండాలి. ఇప్పుడు నేను అన్నాను కదా, నేను ఉండే ఏరియాలో మొత్తం కూడా నేను స్కూల్సే ఉంటాయి. Agnnesh Amitraj ఇల్లు ఎక్కడ అంటే కృష్ణవేణి స్కూల్ దాటిన తర్వాత లెఫ్ట్ తీసుకుంటే థర్డ్ లెఫ్ట్ అంటాం. లేదంటే లోటస్ ల్యాబ్ స్కూల్ నుంచి లెఫ్ట్ తీసుకొని స్ట్రైట్ వచ్చి ఫోర్త్ లెఫ్ట్, లేదనుకుంటే లార్డ్ స్కూల్ దగ్గర నుంచి ముందుకు వచ్చిన తర్వాత సెకండ్ రైట్, ఇట్లా నాకు స్కూల్స్ దగ్గర ఉంటాయి. కాబట్టి మీరు ఎలాంటి సరౌండింగ్స్లో ఉండాలి, ఎలాంటి మీకు అక్కడ సరౌండింగ్స్లో పరిసర ప్రాంతాలలో మీకు దగ్గర ఏముంటే ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుంది అనేది మీరు తెలుసుకోండి. అవి ఏం తెలుసుకోకుండా ఏదో వాస్తువులు చెప్పి నాకు ఈస్ట్ తీసుకో అంటే ఎవరిని నువ్వు బిజినెస్ వాడు పోయి ఈస్ట్లో ఏం చేస్తారో బాబు. ఈస్ట్లో ఉండాల్సింది ఒక పొలిటీషియన్, ఇండస్ట్రియలిస్ట్, గవర్నమెంట్ జాబ్ వాడికైతే ఈస్ట్ పనిచేస్తుంది. ప్రతి ఒక్కడు అంతే, ప్రతి ఒక్కడు ఈస్ట్ కావాలి, నార్త్ కావాలి, ఈస్ట్ కావాలి, నార్త్ కావాలి, ఇంతే తప్ప సౌత్ ఏం పాపం చేసింది, వెస్ట్ ఏం పాపం చేసింది. యమస్థానం అని అదొకటి భయపెట్టిస్తారు, వెస్ట్ అనేసరికి శని అని భయపెట్టిస్తారు. అంత పుస్తకాల నాలెడ్జ్ తప్ప ప్రాక్టికల్గా ఎవ్వడు చూడడు ఇప్పటివరకు. కాబట్టి తెలుసుకోండి మంచిగా. సో ఇవాళ మనం తెలుసుకోబోయేది ఏంటంటే కర్కాటక రాశి వారి గురించి. కర్కాటక రాశి వారు ఏంటంటే పర్టికులర్ మీరు ఏం చేయండి అంటే బెల్లం దీపం పెట్టడం ఆరాధన, బెల్లం దీపం పెట్టడం మొదలు పెట్టండి. అంటే బెల్లం దీపం ఎట్లా పెట్టాలి గురుగారు అనుకుంటే రెండు విధానాలు. మనం కుదిరితే ఏంటంటే మొత్తం బెల్లం ఒకటి మంచి చతురాకారం బెల్లం తీసుకొని దాని మధ్యలో కొంచెం మనం కొంచెం హోల్లా చేసి దాంట్లో పెట్టవచ్చు. లేదు అనుకుంటేనేమో ఆ బెల్లం పైనే మనం బియ్యం పిండితో చేసిన ప్రమిదలు కూడా పెట్టవచ్చు. బెల్లం అక్కడ పెట్టేసి దాని మీద పెట్టి, ఇది మీరు ఎక్కడ పెడతారంటే ఎక్కడైనా సరే కానీ అమ్మవారి స్వరూపం ఎక్కడున్నా సరే కానీ అక్కడ మీరు పెట్టడానికి ప్రయత్నం చేయండి. అమ్మవారి టెంపుల్ ఏదైనా, దుర్గామాత కానీ, అంటే గ్రామదేవతలు కాకుండా పర్టికులర్ ఏంటంటే సరస్వతి మాత, లేదనుకుంటేనేమో దుర్గామాత, లేదు ఇంట్లోనే మాకు ఫోటోలు గురుగారు అంటే ఇంట్లోనే పెట్టుకోండి, నో ఇష్యూ. మీరు పెట్టాల్సింది ఎప్పుడంటే వెనస్డే వెనస్డే పెట్టండి. నెలలో 4 4 బుధవారాలు పెడితే పెట్టండి, లేదంటేనే 2 బుధవారాలు, అంటే అమావాస్య తర్వాత వచ్చే మొదటి బుధవారం, పౌర్ణమి తర్వాత వచ్చే మొదటి బుధవారం, ఇది మీరు ప్రతినిత్యం కూడా అలవాటు చేసుకోండి. దాంతోపాటు ప్రతినిత్యం కూడా మీరు స్నానం చేసేటప్పుడు ఏం చేయండి అంటే కొంచెం చిటికెడు పసుపు, ఒకటి మామిడాకు వేసుకోండి. లోపల చిటికెడు పసుపు, మామిడాకు ఒకటి బకెట్లో వేసుకొని వాటితోటి స్నానం చేయటం మొదలు పెట్టండి. అలాగే నిత్యం కూడా మీరు ఏంటంటే కర్కాటక రాశి వారు ఏంటంటే బాడీ స్ప్రే యూజ్ చేయకుండా ఏదైనా ఆయిల్ రిలేటెడ్ అత్తరు కావచ్చు, లేదంటే ఇవాళ రేపు ఆన్లైన్ ఊద్ టైప్ వస్తున్నాయి, ఊద్ అంటాం, అది ఆయిల్ టైప్ వస్తుంది, స్ప్రే కాకుండా ఆయిల్ టైప్ మనం కొంచెం రబ్ చేసుకునేటట్టు ఉంటుంది. అది ఒకటి. ఇంకోటి ఏంటంటే పర్టికులర్ మీరు మనకి ఎవరైతే కర్కాటక రాశి వారు ఉన్నారో పర్టికులర్ ఒకవేళ మీరు అత్తరు కానీ సెంట్ కానీ తెచ్చుకున్నప్పుడు ఏం చేయండి అంటే పర్టికులర్ ఈ ప్లేస్ ఉంది కదా, ఈ ప్లేస్ అంటాం, ఇక్కడ మీకు కనపడుతుంది కదా ఈ ప్లేస్, ఇక్కడ ఈ స్థానం అనేది చంద్రస్థానం అంటాం. ఇక్కడ ఈ ప్లేస్ కొంచెం ఏం చేయండి అంటే ఆ సెంట్ కానీ అత్తరు కానీ ఇక్కడ కొంచెం లైట్గా ఈ ప్లేస్లో ఇక్కడ పూసి ఇట్లా కొంచెం రబ్ చేయాలి ఇట్లా. అది మీకు కుదిరినప్పుడల్లా, లేదంటే డైలీ వారానికి ఒకసారి మీరు ఎప్పుడైనా ఇక్కడ ఈ దీనికి ఒక్కదానికి రుద్ది ఇట్లా మనం రబ్ చేసినట్టయితే ఈ చంద్రస్థానం అనేది బలపడుతుంది. చంద్రుడు బలపడితే ఏమవుతుంది, చంద్రుడు లిక్విడిటీ క్యాష్కి కారకుడు, చంద్రుడు మీకు లాంగ్ టైం స్టేబుల్గా ఉండి జాబ్కి కారకుడు చంద్రుడు, అలాగే వ్యాపారంలో క్యాష్ ఫ్లోకి కారకుడు చంద్రుడు, అలాగే నిత్యం కూడా నీకు అడిక్ట్ క్లయింట్ ఒక పర్టికులర్ ఈ షాప్ అంటే ఈ బట్టలు ఈ షాప్లోనే బాగుంటారు అవి అని ఆ ఇంపాక్ట్ క్రియేట్ చేసేది చంద్రుడు. కాబట్టి ఆ యొక్క ఈ స్థానాన్ని మనం యాక్టివేట్ చేయటం వల్ల మనకు కూడా ప్రశాంతత ఉంటుంది, ఏకాగ్రత ఉన్నప్పుడు మనం ఫోకస్ చేసి బిజినెస్లో కానీ జాబ్లో కానీ మనం మంచి ఒక పేరు తెచ్చుకోగలుగుతాం, అలాగే బిజినెస్లో మంచి కొత్త ట్రిక్స్ దిగలుగుతాం. కాబట్టి ఇదొక రెమెడీ ఒకటి చేయాలి. దాంతోపాటు మీకు ఈ సంవత్సరం కుదిరినప్పుడల్లా ఎక్కడైనా టెంపుల్లో ఏంటంటే వాళ్ళు క్లీనర్స్ ఉంటారు కదా, వర్కర్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఏం చేయండి అంటే ఈ చీపురు కట్ట ఏదైతే మనకి బయట ఊడ్చేది పుల్లల చీపురు కట్ట అంటాం కదా, ఈ సంవత్సరం మీకు కుదిరినప్పుడల్లా ఒక 4, 2 కానీ 4 కానీ చీపురు కట్టలు తీసుకెళ్ళి ఎనీ టెంపుల్, మీరు బాబా టెంపుల్లో వేయండి, మీరు శివాలయంలో వేయండి, మీరు అంజన్న స్వామి టెంపుల్లో ఇవ్వండి, ఎక్కడైనా ఇవ్వండి, అక్కడ ఇచ్చినట్టయితే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఎందుకు గురుగారు మళ్ళీ ఇక్కడ చీపురు కట్ట ఇవ్వటం ఏమొస్తుంది అని చెప్పి ఇక్కడ డౌట్ రావచ్చు. భూకారకుడు కుజుడు, కానీ భూపుత్రుడు బుధుడు. అలాగే ఇక్కడ రాహు ఏంటిది, చెత్త చెదారము ఇవన్నీ కూడా ఎక్కువ ఎక్కువ ఉన్న దగ్గర రాహు నెగిటివ్లో ఉంటాడు. సో దాన్ని ఊడవటానికి మనం ఎప్పుడైతే ఇస్తామో బుధుడు బలపడతాడు, రాహు బలపడతాడు. అంటే రాహు నెగిటివ్ నుంచి పాజిటివ్లోకి వస్తాడు. ఇక్కడ బుధ బలం పెరుగుతుంది. బుధుడు మనకేంటి కారకుడు, బుద్ధి కారకుడు. సో బుద్ధి మనకు కరెక్ట్ ఉంది అంటే మనం కూడా అరే ఇల్లుకి ఇంత మనకు కావాలి, చలో ఒక మన దగ్గర ల్యాండ్ ఉంది, మనకు 30 lakhs ఉంటే మనం ఇంతలో కట్టగలుగుతాం. ఆ బుద్ధి అనేది అదే ఉండాలి. ఇప్పుడు నేను 30 లక్షలు ఉన్నాయి, ఈ డోర్లు ఇట్లా వద్దు బడ్జెట్ అనుకుని ఈ డోర్ వద్దు, మళ్ళీ దీనికి ఇంకా బడ్జెట్ పెంచుకుంటూ వెళ్తారు కొంతమంది. చేస్తున్నాం చేస్తున్నాం ఒకేసారి కదా అని చెప్పి ఇంకా అప్పులు చేస్తూ ఉంటారు. కానీ ఆడంబరాలు పోవటం ఎందుకు? ఏదో మనం అప్పు చేయకుండా అదే 30 లక్షలు మన దగ్గర ఉన్నాయి, ఆ 30 లక్షలనే చేసుకుంటే నీకు ప్రశాంతత ఉంటుంది కదా. రేపటి నాడు టక్కున ఏమో ఇల్లు కట్టిన తర్వాత అన్నెసెసరీ కొంతమందికి హెల్త్ ఇష్యూస్ కూడా రావచ్చు. ఎందుకంటే ఆ జాతకం చూపించుకొని కట్టుకుంటే చాలా మంచిది. కాబట్టి అప్పు చేయకుండా ఆ బుద్ధి బలాన్ని కరెక్ట్ ఉంచుకొని, రాహు ఏం చేస్తున్నాడంటే వర్కర్స్ చాలామంది కన్స్ట్రక్షన్ అయ్యేటప్పుడు సతాయిస్తారు. అరే 2 రోజులు వస్తారు, మళ్ళీ 2 రోజులు రాడు, ఒకడు వస్తాడు పెండింగ్ పెడతాడు. ఇవన్నీ జరిగేది ఎందుకు అనుకుంటున్నావు? శనిదేవుడి వల్ల కాదు, రాహు వల్ల జరుగుతుంది. అందుకోసమే నువ్వు అక్కడ ఎప్పుడైతే పుల్లలు చీపురు కట్ట అక్కడ వాళ్ళకి సఫాయి చేయడానికి ఇస్తావో గుడి దగ్గర, గురువు రాహు బుధుడు ముగ్గురు బలపడతారు. ఈ ముగ్గురు బలపడ్డాడంటే నీకు ఆటోమేటిక్గా ఆ ఇల్లు కన్స్ట్రక్షన్ అనేది ఖచ్చితంగా నీ మైండ్ స్టేబుల్గా ఉండి చేసుకోవటానికి పూర్తి అవకాశం ఉంటుంది. అలాగే ఇక్కడ వీళ్ళు ఏంటంటే karkataka rashi వారు పర్టికులర్ ఏం చేయండి అంటే బడ్జెట్ ఉంటేనేమో గోల్డ్ కడ వేసుకోవచ్చు, లేదనుకుంటేనేమో పంచలోహంది కూడా కడ మీరు చేయించి మీరు సోమవారం కానీ గురువారం రోజు కానీ చేతికి ధారణ చేయండి. కానీ ఖచ్చితంగా ఈ చేతికి ఏంటంటే ఒక ఎరుపు రంగు దారం ఎప్పుడు ఉంచుకోండి. చేతికి ఏంటంటే ఎరుపు రంగు దారం ఎప్పుడు ప్యూర్ రెడ్. ఇప్పుడు ఇది ఎట్లా ఉంది, ప్యూర్ ఎల్లో ఉంది. ఇది మీరు ప్యూర్ రెడ్ కలర్ది ఎప్పుడు దారం అనేది కుదిరితే దుర్గామాత టెంపుల్లో మీ పేరు మీద అర్చన చేయించుకున్న తర్వాత ఇది ఒక చేతికి మీరు ధారణ చేసినట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఇది karkataka rashi వారు 2025లో ఈ జాగ్రత్తలు తీసుకొని కడధారణ చేసుకుని పరిహారాలు చేసినట్టయితే తప్పకుండా గృహ నిర్మాణం చేసుకునే పూర్తి అవకాశాలు ఉన్నాయి. దాంతోపాటు ఏంటంటే ఇప్పుడు చాలామందికి ఎంతసేపు ఉన్నా నాకు నేను ఇంతకుముందు వీడియోలో కూడా అన్నాను కదా, ఎంతసేపు ఉన్నా సరే కానీ లగ్జరీ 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 అంటే శుక్రుడు అంటే లగ్జరీని అనుభవించేటట్టు చేసేటోడే శుక్రుడు రా బాబు, కానీ నీకు లాభాన్ని తీసుకొచ్చేటోడు శని. ఇది నేను నిన్నటి నుంచి కూడా వీడియోలో చెప్తున్నప్పుడు కూడా పబ్లిక్ ఎక్కట్లే. ఎంతసేపు నా శుక్రుడికి సంబంధించిన రెమెడీస్ చేస్తా అంటే కాదురా బాబు, ఫస్ట్ శని బాగుంటేనే నీకు ధనం వస్తుంది. ఆ ధనం వస్తేనే లాభాన్ని నువ్వు పక్కన పెట్టుకొని దాంతో నువ్వు లగ్జరీని అనుభవించవచ్చు. నువ్వు మంచి ఒక బ్రాండెడ్ వాచ్ కొనవచ్చు, నువ్వు ఒక బంగారం కడ వేసుకోవచ్చు. కానీ డబ్బులు రాని దేడికెళ్ళి చేస్తావు, అప్పు చేస్తావు, దొంగతనం చేస్తావు. అందుకని ఏంటంటే శనిదేవుడి యొక్క తత్వాన్ని అర్థం చేసుకోండి. శనిదేవుడు ఏంటిది, దున్నపోతు సేవ చేసేవా శనిదేవుడు కరుణిస్తాడు. నువ్వు కాకులకు అన్నం పెట్టేవా శనిదేవుడు కరుణిస్తాడు. పేదవాళ్ళు, కట్టిక పేదవాళ్ళు ఎవరున్నారో వాళ్ళకి సేవ చేయి, వాళ్ళకి సేవ చేసినప్పుడు కూడా శనిదేవుడు సంతోషిస్తాడు. ఎవరైతే వృద్ధాశ్రమంలో ఉంటారు చూడు, వదిలేస్తారు చూడు, అమ్మ నాన్నని లేదా మానసిక వికలాంగులని ఇట్లా వదిలేస్తారు రోడ్డు మీద, వాళ్ళని తీసుకెళ్ళి ఒక దగ్గర ఏదో ఒక ఫౌండేషన్, ఒక ఆర్గనైజేషన్ వాళ్ళు పెడుతుంటారు. అక్కడ వాళ్ళకు కూడా పళ్ళు పలహారాలు ఇవ్వటం వల్ల కూడా మీకు మంచి శని అనుగ్రహం కలుగుతుంది. నిత్యం కూడా ఫేర్గా ఉండటానికి ప్రయత్నం చేయండి. నీ పని నువ్వు చేసుకో, నీకు వచ్చిన ధనంలోనే నువ్వు హ్యాపీగా ఉండు. ఇతరుల మీద ఏడవటం వల్ల, ఇవన్నీ మనం ఈర్చలు పెట్టుకోవటం వల్ల నీ శని పాడైపోతాడు, అందుకని ఆయుష్ పోతుంది.
నీ గురువు బలం అనేది ఒకవేళ ఇతరులను నిందించటం, మాట్లాడటం, వాని గురించి కామెంట్ చేయటం, నీ గురుబలం పోతుంది. కాబట్టి జాగ్రత్త. శనిదేవుడు ఏమి విలన్ కాదు. ఆయన ప్రతి ఒక్కరిని చూడంగానే ఆయన భస్మం అయిపోతాడు, ఆయన దృష్టి పడంగానే అదే అయిపోతాడు. అందరు మెంటల్ నా కొడుకులు మాట్లాడే మాటలే తప్ప ఆయన అలాగేం చేయడు. ఆయన భూలోక కర్మకారకుడు, భూలోక న్యాయాధిపతి. కరోడ్పతికైనా సరే అదే శిక్ష ఇస్తాడు, రోడ్డు మీద ఉన్నోడికైనా శిక్ష అదే ఇస్తాడు. నువ్వు తప్పు చేస్తే మాత్రం శిక్ష అయితే తప్పదు కలియుగంలో, ఇక్కడే అనుభవించిపోవాలి. కాబట్టి శనితత్వాన్ని అర్థం చేసుకోండి. శనిదేవుడు వచ్చినప్పుడు ఫేర్గా ఉండటానికి ప్రయత్నించండి. ఇప్పుడు ఎంతమందికి అర్ధాష్టమ శని నడుస్తుందో, ఏడున్నట్ల శని నడుస్తుందో, ఫేర్గా ఉండటానికి ప్రయత్నించండి. ఎవరికి ఎవరిని నిందించొద్దు, ఎవరిని దూషించొద్దు. నీ పని నువ్వు చేసుకో, నీతోటి నీ ఫ్యామిలీ నీ అంతే. ఇతరుల గురించి ఆలోచించకు, ఎవరితో గొడవలు పెట్టుకోకు. నీ శని ఎప్పుడు కానీ నీకు అనుగ్రహం ఇస్తాడు. కాబట్టి భక్తుల కన్నా నాస్తికుడు ఎక్కువ మొక్కుతాడు దేవుని నిత్యం కూడా. భక్తులు ఏదో ఉదయం పొద్దున ఒక్కసారి దీపారాధన చేసుకొని వెళ్ళిపోతాం, మళ్ళీ సాయంత్రం ఎప్పుడు యాద్ చేస్తాం. కానీ నాస్తికుడు నిత్యం పలుకుతూనే ఉంటాడు. ఆ శివుడు అడ్డు చేస్తాడంట, శివుడు అరే మాకన్నా ఎక్కువ నువ్వే పలుకుతున్నావురా, మరి పరమ భక్తుడు ఎవడైండు? నాస్తికుడే అయ్యాడు. కాబట్టి తెలుసుకోండి, మనకి ఆస్ట్రాలజికల్గా చేసే రెమెడీస్లలో కానీ, ఒక గుడి దగ్గర ఒక వస్తువు ఇచ్చినా, ఒక దండ ఇచ్చినా, ఒక చీపురు కట్టించినా, ఏ వస్తువు ఇచ్చినా, ఒక దగ్గర నీళ్ళు ఇచ్చినా, ఒక దగ్గర పాలు ఇచ్చినా దాంట్లో పరిహారం ఉంది, ఒక గ్రహాన్ని రిప్రజెంట్ చేస్తుంది. కాబట్టి ఇలాంటి చాలా రెమెడీస్ ఇంకా ఉంటాయి. కానీ అది మనం జన్మజాతకాన్ని పరిశీలించినప్పుడు ఇంకా పర్టికులర్ ఇంకా అద్భుతమైన పరిహారాలు ఇన్స్టెంట్గా వాళ్ళకి రిజల్ట్ వచ్చేటట్టు Agnnesh Amitraj అయితే చెప్తాడు. కాబట్టి ఎవరైనా అపాయింట్మెంట్ తీసుకొని మీరు ఒకవేళ తెలుసుకోవాలంటే పర్టికులర్ టైమింగ్ ఉంటుంది, అపాయింట్మెంట్ ఉంటుంది, అది తెలుసుకొని మీరు Agnnesh Amitrajని కన్సల్ట్ అవ్వచ్చు. లేదు మీ దగ్గరలో మహానుభావులు గురువులు ఎవరైనా ఉంటే మొత్తం కాన్సెప్ట్ తెలిసిన వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళన్నా మీ జీవితాన్ని ఈ 2025లో చూపించుకొని తెలుసుకొని ఆ నియమాలు పాటించుకుంటూ వెళ్ళినట్టయితే తప్పకుండా ఈ 2025లో గృహప్రాప్తి లభిస్తుంది.